హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ ఏంటంటే హెల్దీ లడ్డూలు అండి. ఫైబరు అలాగే ప్రోటీను ఎక్కువగా ఉండేటటువంటి లడ్డూలను ఈరోజు నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఇవి మీరు ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే వన్ మంత్ వరకు నిలువ ఉంటాయండి. హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి హెల్తీ రెసిపీలు కావాలని చెప్పి అడుగుతున్నారు కదా, మరి ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ ప్యాన్ వేడి చేసుకుని దీంట్లో ఒక కప్పు ఓట్స్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి ప్లెయిన్ ఓట్స్ అండి. మార్కెట్లో మీకు ఇప్పుడు రకరకాల ఫ్లేవర్స్లో ఓట్స్ దొరుకుతూ ఉన్నాయి కదా, అవి ఏమీ కాకుండా ఓన్లీ ప్లెయిన్ ఓట్స్ తీసుకున్నాను. ఈ ఓట్స్ని ఒక్క రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇలా చేత్తో పట్టుకొని చూస్తే బాగా వేడిగా ఉండాలి. అలా వేగితే సరిపోతుంది. అలా వేగిన తర్వాత ఈ ఓట్స్ని తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఈ పల్లీలని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. పల్లీలు లోపల వైపు కూడా బాగా వేగాలండి. అదే హై ఫ్లేమ్లో పెడితే మీకు పైన తొందరగా వేగినట్టు అనిపిస్తాయి, లోపల పప్పు అనేది సరిగా వేగదు. బాగా వేగితేనే మీకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేగిన ఈ పల్లీలను కూడా వేరొక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో పావు కప్పు బాదం పప్పు, పావు కప్పు జీడిపప్పు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో పావు కప్పు నువ్వులు వేసుకొని వేయించుకుంటున్నాను. పెనం బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ముందు మనం అన్నీ వేయించుకున్నాం కదా, నువ్వులు తొందరగా వేగిపోతాయి, చూసుకొని వేయించుకోండి. మాడిపోతే మళ్ళీ టేస్ట్ అంత బాగుండదు. చూడండి, నువ్వులు కొద్దిగా కలర్ మారి దోరగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత ఈ నువ్వుల్ని కూడా తీసి మనం ఓట్స్ వేయించి పెట్టుకున్న ఈ ప్లేట్లోనే వేసుకొని ఇవన్నీ కలిపి కాస్త చల్లారనివ్వండి. ఈలోపు మనకి పల్లీలు ఆరుంటాయి. ఈ పల్లీలని ఇలా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. నేను పొట్టుతో సహా వేసుకుంటున్నానండి. మీకు పొట్టు వద్దు అనుకుంటే పల్లీల పైన ఉన్న పొట్టును తీసేసి వేసుకోండి. దీంట్లోనే పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు డెసికేటెడ్ కొబ్బరి అని దొరుకుతుంది మార్కెట్లో, మీకు ఆ కొబ్బరినైనా యూజ్ చేయొచ్చు. లేదు అసలు మాకు కొబ్బరే వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఇంత తినలేరు అనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఆరేడు యాలకులు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఇలా మెత్తగా మిక్సీకి వేసుకోండి. ఒకసారి ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా ఓట్స్, నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పు, వీటిలన్నింటినీ కూడా ఇదే మిక్సీ జార్లో వేసుకొని మొత్తం కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని మొత్తం ఒకసారి చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలపండి, మొత్తం కలిసేటట్టు. కలుపుకున్న తర్వాత మీకు ఏ సైజులో లడ్డూలు కావాలి అనుకుంటున్నారో ఆ సైజులో లడ్డూలు వచ్చేటట్లు ఈ విధంగా చేత్తో ప్రెస్ చేస్తూ చేసుకున్నారంటే సరిపోతుంది. చూడండి, అన్నీ ఇదే విధంగా లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోండి. రోజుకొకటి తిన్నా చాలండి, మంచి బలము. ఓట్స్ ఓట్స్లో మనకి ఎక్కువ ఫైబర్ ఉంటుంది, అలాగే ఈ నట్స్లో అంతా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. రోజుకొక లడ్డు చొప్పున తినండి. ఇలా పిండి మొత్తాన్ని లడ్డూలు చేసుకొని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి, వన్ మంత్ వరకు నిలువ ఉంటాయి. పిల్లలకు కూడా కంపల్సరీ తినిపించండి, హెల్త్కి చాలా మంచిది ఇవి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.